శివరాత్రి నుంచి చలిపులి శివశివ అంటూ వెళ్ళిపోతుందట. అది నిజమేనన్నట్టు వాతావరణంలో మార్పులు చోటు చేసుకొని మార్పులు కూడా వస్తాయి. ఇలాంటి సమయంలో వివిధ పనుల నిమిత్తం బయటకు వెళ్ళిన వారిని దాహార్తి నుంచి కాపాడేవే చలివేంద్రాలు. ఎండన పడి వచ్చిన పాదాచారులకు దాహార్తిని తీర్చి సేద తీరుస్తాయి. ఇందుకోసం ప్రతి ఎండాకాలం దాతల సహాయంతో కొంతమంది సొంత ఖర్చులతో మరికొంతమంది చలివేంద్రాలను ఏర్పాటు చేసి బాటసార్ల దాహార్తిని తీరుస్తారు. తాజాగా రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట బస్టాప్ ఆవరణలో బీటీఆర్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రం ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి యువజన సంఘాల నాయకులు బెంద్రం తిరుపతి రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై చలివేంద్రాన్ని ప్రారంభించారు. మండుతున్న ఎండల వేళ పాదాచారులు, ప్రయాణికులు దాహార్తితో ఇబ్బందులు పడొద్దని చలివేంద్రాన్ని ఏర్పాటు చేశామని చెప్పారు తిరుపతి రెడ్డి.
జిల్లా ఇల్లంతకుంట మండల కేంద్రంలో ప్రతి సంవత్సరం వేసవి కాలంలో ఇల్లంతకుంట మండల ప్రజలు వివిధ పనులపై ఇల్లంతకుంట మండల కేంద్రానికి విచ్చేస్తూ ఉంటారు. ఆ సమయంలో దప్పిక వేస్తే చాలా ఇబ్బందుల పాల ఇబ్బందులు పడుతున్నారనే ఉద్దేశంతో గత పుష్కర కాలం నుంచి బీటీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మండల ప్రజలకు సురక్షిత త్రాగునీరు, చల్లని త్రాగునీరు అందించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు చలివేంద్రం బీటీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో చలివేంద్రాన్ని ప్రారంభించ ప్రారంభించడం చాలా సంతోషదాయకం. మరియు ఇల్లంతకుంట మండలంలోని ప్రతి ఒక్కరికి ప్రతి గ్రామ గ్రామాన కూడా బీటీఆర్ ఫౌండేషన్ సేవలను విస్తరింపజేస్తాం. రానున్న రోజుల్లో ప్రతి గ్రామంలో కూడా బీటీఆర్ ఫౌండేషన్ ఉచిత రక్షిత మంచినీటి పథకాన్ని కూడా ప్రారంభించే దిశగా అడుగులు వేస్తూ ఉన్నాం.